Praise the Lord. చాలా ఇంపార్టెంట్ విషయం మీతో మాట్లాడాలనుకుంటున్నాను. నా దేవాది దేవుడికి ఎన్ని వందనాలు చెప్పినా తనివి తీరదు. అలాగే మీ అందరికీ కూడా ప్రైజ్ the lord, వందనాలు. ఒక కుటుంబంలో, ఉమ్మడి కుటుంబంగా ఉన్న కుటుంబంలో స్వార్థమైన మనసుతో స్వబుద్ధిని ఆధారం చేసుకొని తల్లిదండ్రులకి మ్యారేజ్ అవగానే వేరైపోతారు చాలామంది. పూర్వము ఉమ్మడి కుటుంబాలు ఉండేవి. వారిలో ఏమనేవారంటే నాన్నగారు అమ్మగారు అనేవారు. ఇప్పుడు తల్లిదండ్రుల్ని ప్రేమించలేకపోతున్నారు, అత్తమామలు కూడా ప్రేమించలేకపోతున్నారు. దేవుడేమో నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించు అని మత్తయి సువార్త మరి పన్నెండు ముప్పై ఒకటి చెప్తుంది. ప్రేమ చాలా శ్రేష్టమైనదని కొరింథీ అధ్యాయము మొట్టమొదటి కొరింథీ అధ్యాయము పదమూడు పదమూడులో ఉంది. ప్రేమ చాలా విశ్వాసమైనది, చాలా శ్రేష్టమైనది. ఆ ప్రేమ మనుషుల్లో చల్లారిపోయింది. అక్రమము నింపబడి, మత్తయి సువార్త ఇరవై నాలుగు అధ్యాయం పన్నెండు, అక్రమము నింపబడి స్వార్థమైన మనసుతో ప్రేమను చల్లార్చుకుంటున్నారు. కన్న తల్లిని తండ్రిని అత్తమామల్ని చూడలేని మనసుతో ఉమ్మడి కుటుంబాల్లో చెప్పుడు మాటల వల్ల, వారు వీరు చెప్పిన మాటల వల్ల కొంతమంది కొన్ని కుటుంబాల్లో భార్యకు సంబంధించిన భార్య బట్టో వారి తల్లిదండ్రులు చెప్పిన మాటలు వినడం, లేదా అక్క చెల్లి వారి అక్క చెల్లెలు చెప్పిన మాటలు వినడం వాళ్ళ కుటుంబాలు తల్లిదండ్రులు విడిచి వెళ్ళిపోయిన వాడు ఉన్నాడు. లేదు వీళ్ళు నాకు అనవసరం అని, నా భార్యే ముఖ్యం, నా భార్య వచ్చేసింది పర్వాలేదు, నా అత్తమామలు బాగున్నారని ఆలోచనతో వెళ్ళిపోయిన వారు కొంతమంది. కొంతమంది అంటారు, నా తల్లిదండ్రుల వల్ల నేను బాగుపడలేదు, నా అత్తమామల వల్ల బాగుపడ్డాను, మా అమ్మ నాన్న వల్ల బాగుపడలేదు, నేను మా అత్తమామల వల్ల బాగుపడ్డాను, అందుకు నేను మా అమ్మ నాన్న పెద్ద పట్టించుకున్నాను అన్నవాళ్ళు ఉన్నారు. ఈరోజు నేనేం చెప్తానంటే, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి ముక్సూటుగా ఏం చెప్తున్నానంటే, నీ సొంత ఆలోచనలు నీ స్వబుద్ధిని ఆధారం చేసుకుంటే నువ్వు ఒకరోజు దెబ్బతింటావు. బైబిల్ గ్రంథం చెప్తుంది తల్లిదండ్రులు ప్రేమించమని, అలాగే అత్తమామల్ని ప్రేమించమని, నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించమని. ప్రేమ చాలా ప్ర పవిత్రమైనది. అంతేగాని లోకాశలతో అక్రమం నింపుకొని తల్లిదండ్రుల్ని కానీ ఎవరినైనా మన అనాథలుగా వదిలి వెళ్ళిపోతే నువ్వు చేసేది నీ నెత్తి మీదకి వస్తుంది ఒకరోజు. నేనంటాను, నీ అంతటి నువ్వు కానీ సపరేట్ అయినా, అది దేశమైనా ఊరైనా, కొన్ని కొన్ని ఊర్లో కొన్ని కొన్ని ఏరియాల్లో మనుషుల స్వభావం బట్టి రెండు గ్రూపులు అయిపోతున్నాయి. ఎవరిది తప్పు అయిందా వారు వారు జీవితంలో బాగుపడలేరంట. మంచి వాళ్ళని ఎప్పుడు కూడా దేవుడు కాపాడుతాడు. మీరు అబ్రహాము విషయంలో కానీ లోతు విషయంలో కానీ మీరు చూస్తే అబ్రహాముని చివరి వరకు విడిచిపెట్టలేదు. లోతు ఆలోచనలు బట్టి, వారి కుటుంబం ఆలోచనలు బట్టి, వారి సొంత ఆలోచనలు బట్టి సొదొమ గొమొర్రాకు పోయాడు. ఎన్నో బాధలు పడ్డాడు, ఎన్నో కష్టాలు పడ్డాడు, కానీ నీతిమంతుడే. అబ్రహాం ప్రార్థన ద్వారా మరలా లోతు రక్షించబడ్డాడని, లోతు కుమార్తెలు రక్షించబడ్డారని బైబిల్ గ్రంథం చెప్తుంది. దేవుని కృపలో నువ్వు ముందుకెళ్తే ఖచ్చితంగా రక్షించబడతావు. అబ్రహాముని ఎలాగైతే దీవించాడో నిన్ను నీ కుటుంబాన్ని దీవిస్తాడు. నేను ఒక ముఖ్యమైన విషయం మాట్లాడుతున్నాను. ఎవరైనా సొంత ఆలోచనలతో విడిపోతే నువ్వు జీవితంలో బాగుపడలేవు. కొన్ని సందర్భాలు ఒక ఉద్యోగం, ఒక సపోజ్ హైదరాబాద్లో ఫ్యామిలీ ఉందనుకోండి, ఆయనకి ఒక విజయవాడలో జాబ్ వచ్చింది, తప్పనిసరిగా వెళ్ళాలి, అమ్మా నాన్న పర్మిషన్ తీసుకొని వెళితే పర్వాలేదు. అలాగే తన మనసులో తల్లిదండ్రులు ప్రేమించే మనసు, అత్తమామలు ప్రేమించే మనసుతో దేవుడికి లోబడుతూ దేవుడి కొరకు బ్రతికే జీవితం ఖచ్చితంగా దేవుడు అర్థం చేసుకుంటాడు, తల్లిదండ్రులు అర్థం చేసుకుంటారు. నేను ఒక ఒక ఫ్యామిలీని చూశాను. అబ్బాయి సింగపూర్లో ఎక్కడ ఉంటున్నాడంట, తల్లిదండ్రులు మరి అనకాపల్లి ప్రదేశంలో ఆ ప్రాంతానికి ఉన్నారు. నేను వారితో మాట్లాడాను, వారి తల్లిదండ్రులు మరి వాళ్ళ కుమారుడు అన్నీ చూసుకుంటాడంట, దూరంగా ఉన్నా. వాళ్ళ వయసులు డెబ్బై అరవై ఐదు, చాలా ఓల్డ్గా అనిపించారు నాకు. నిజంగా ఆ కుమారుడు ధన్యుడు, వారు తల్లిదండ్రులు ధన్యులు. ఇలా ప్రేమ లేదు అందరిలో. నూటికి పది శాతం ఉన్నారు, తొంభై శాతము భార్యను చూసో, భర్తను చూసో, లేకపోతే అత్తమామలను చూసో, లేకపోతే హోదాను చూసో విడిపోతున్నారు చాలామంది. కొన్ని కొన్ని గ్రామాలు విడిపోతున్నాయి. నిజంగా చెప్పాలంటే మన ఆంధ్రప్రదేశ్ కూడా ఒకరోజు ఒక సమయంలో రెండు ముక్కలు అయిపోయింది. ఒక పక్క తెలంగాణ, ఒక పక్క ఆంధ్రప్రదేశ్. తనకు తాను సపరేట్ అయిన దేశము బాగుపడదని బైబిల్ గ్రంథంలో ఉంది. చూడండి, నేను ఒక మాట మార్కు సువార్త మూడో అధ్యాయంలో ఇరవై నాలుగో వచనం, ఒక రాజ్యము తనకు తానే విరోధముగా వేరుపడిన ఎడల ఆ రాజ్యము నిలవనేరదు. నిలవదు, నిలవనేరదు. ఆ కింద వచనం ఇరవై ఐదో వచనం కూడా చదువుతున్నాను. ఒక ఇల్లు తనకు తానే విరోధముగా వేరుపడిన ఎడల ఆ ఇల్లు కూడా నిలవ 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 నేరదు.
ఇరవై ఆరో వచనం, సాతాను తనకు తానే విరోధముగా లేచి వేరుపడిన ఎడల వాడు నిలవలేక కడతేరును. ఈరోజు ఎంతమందికి ఈ మాటలు వింటున్నారో, సాతానికి సంబంధించిన ఆలోచనలు ఎవరైతే ఉన్నారో సాతానికి ఒక దినము శిక్ష ఉంది. పరలోక రాజ్యంలో తనకు తానే మంచి ఆలోచనలు కలిగి, ఏ ఆలోచనలు అంట? వాడికి మంచి ఆలోచనలు. పరలోక రాజ్యంలో నేను దేవుని కన్నా పైన ఒక సింహాసనం వేసి పెట్టేద్దాం, నేనే దేవుణ్ణి అయిపోదామని తనకు తాను ఆలోచన. ఆ ఆలోచనను బట్టి తనకు తాను ఎక్కడ పడ్డాడు? దేవుడు తాలూకు ఉగ్రత. ఎప్పుడైతే ఒక మనిషిలోకి చెడు ఆలోచన వచ్చిందో విడిపోవాలి, తల్లిదండ్రులు విడిచిపెట్టేయాలి, లేదంటే ఈ దేశాన్ని ముక్కలు చేయాలి, ఈ ప్రజల్ని వేరు చేసేయాలి, ఈ కుటుంబాన్ని సర్వనాశనం చేసేయాలి, కుటుంబాలకు అన్నదమ్ములు పొత్తు లేకంట, అక్క చెల్లెళ్ళు పొత్తులు లేకంట, వీళ్ళు ప్రేమ లేకంట అని కొంతమంది వచ్చి అగ్గిరాజేస్తారు. అగ్గి అనగా తప్పుడు మాటలు చెప్పి కుటుంబాలను విడదీసిన వారు ఉంటారు. వారు సాతానుకి సంబంధించిన మైండ్ వాళ్ళది. వారికి వారే శపించబడిన వారు. తల్లిదండ్రులు తనకు తాను విడిచిపెట్టి వారిని ప్రేమించకంటే వెళ్ళిపోయిన వాడు కూడా సాతాను తాలూకు మనసే అడిగి. ఎవరైనా సరే మత్తయి సువార్త ఇరవై ఐదు నలభై ఒకటి చదువుకోండి. శపించబడిన వారు లారా ఉంది. సాతానికి వాడికి వాడి దూతలకి నిత్యాగ్ని ఉంచింది ఉంచబడి ఉన్నది, నీవు కూడా వాడితో పాటు వెళ్ళిపో అంటాడు దేవుడు. ఈరోజు ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరు కూడా ఉమ్మడి కుటుంబాల పాత నిబంధనలో మనం చూస్తే ఎన్నో కుటుంబాలు కలిసి ఉన్నాయి. కొత్త నిబంధనకి దేవుడు ఆ దివిని విడిచి భూమి మీదకి ఎందుకు వచ్చాడు అంటే చాలామంది కుటుంబాలు విడిపోతున్నారు. ప్రేమ చల్లారిపోయింది, అక్రమం నిండిపోయింది. నేను, నా ఉద్యోగం, నా డబ్బు, నా ఇష్టం, అక్రమం నింపబడి అక్రమము సంబంధాలు, భార్యకు తెలియకుండా భర్త, భర్తకు తెలియకుండా భార్యలు, కొంతమంది ఉన్నారండి అలాంటి వాళ్ళు. వారు సర్వనాశనం అయిపోతారని దేవుడు చెప్తున్నాడు. ఒక కుటుంబంలో నీవు ఉంటే ఒక కోడలుగా అత్తమామల్ని ప్రేమతో చూస్తే నువ్వెంత ఆశీర్వదించబడతావు. ఒక కుటుంబంలో తల్లిదండ్రులు ప్రేమిస్తూ భార్యను అక్కడ ఉంచి నువ్వు ఉద్యోగానికి వెళ్ళొస్తే నువ్వెంత ఆశీర్వదించబడతావు. అత్తమామ అత్తమామల్ని ప్రేమిస్తూ నీ కుటుంబంలో చక్కగా సంతోషంగా, ఈ ఐదు వేళ్ళు ఉన్నాయి కదండి, ఈ వేళ్ళు దేనికో నీకు చిన్న దెబ్బ తగిలితే ఈ నాలుగు వేలు బాధపడతాయి. అలాగా కుటుంబంలో ఒక వ్యక్తి వెళ్ళిపోయాడంటే వాళ్ళు ఎంత బాధపడతారు ఆలోచించండి. ఆర్థిక విషయంలో కానీ, సంతోషం విషయంలో కానీ, ప్రతి విషయంలో బాధపడుతూ ఉంటారు వారు. వారు బాధపడితే విడిపోయిన నీ జీవితంలో సుఖపడలేవు. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా దేవుడి మాట వినండి, కలిసిమెలిసి సంతోషముతో దేవుని ప్రేమతో కుటుంబముతో హ్యాపీగా ఉండండి. నూట ఇరవై ఎనిమిదో కీర్తన ఆశీర్వాదంతో నింపబడండి. అంతేగాని స్వార్థమైన లైఫ్తో నేను నేను నా కుటుంబం నా భార్య అనుకుంటూ ముందుకు వెళితే, మా ఏరియా, మా పేట, మా దేశం అనుకున్న ఎవరైనా సరే, నేను నేను అని పదవుల్లో ఉన్న వాళ్ళు ఎవరైనా, నేను చెప్పిందే శాసనం అనుకున్న ఎవరైనా నాశనానికి వెళ్ళవలసింది. దేవుడి చేతిలో పడిపోతున్నారు వీళ్ళందరూ. జీవముగల దేవుడి చేతిలో పడిపోతున్నారు. అది భయ బహుభయంకరం. దయచేసి దేవుని ప్రేమతో, దేవుడు ప్రేమాస్వరూపి అయి ఉన్నాడు, ప్రేమతో ముందుకు వెళ్ళండి. మీ కుటుంబాలతో ఆశీర్వదించబడండి. God bless you all. Praise the Lord.